Hello my dear aspirants, welcome to Masters Online. So ఈ వీడియో క్లాస్లో మనం డిస్కస్ చేయబోయే ఒక ముఖ్యమైన టాపిక్ భారతదేశ శీతోష్ణ స్థితిలోని ఋతుపవన వ్యవస్థ లేదా మెకానిజం ఆఫ్ మాన్సూన్స్ అనే టాపిక్ గురించి మనం అనాలిసిస్ చేద్దాం. సో ఈ ఋతుపవన వ్యవస్థ లేదా మాన్సూన్స్ అనేటివి గ్రూప్ వన్ మెయిన్స్లో ఒక మెయిన్ టాపిక్గా ఉంది ఈ టాపిక్. అదేవిధంగా group two, group three, D S C మరియు ఇతర పోటీ పరీక్షలు అంటే కేంద్ర స్థాయిలో నిర్వహిస్తున్న పోటీ పరీక్షల్లో కూడా సో ఇండియన్ క్లైమేట్ లేదా భారతదేశ శీతోష్ణ స్థితి నుండి అందులోనూ ఈ మాన్సూన్స్ లేదా ఋతుపవన వ్యవస్థ నుండి క్వశ్చన్స్ అడుగుతున్నారు. కాబట్టి మనం ఈ టాపిక్ని తరోగా అనాలిసిస్ చేయాలి. అంటే జనరల్గా నేను ఇక్కడ చెప్పే అంశం ఏంటి మీకంటే, ఋతుపవనాలు ఎప్పుడు ప్రవేశిస్తున్నవి, ఎప్పుడు విరమిస్తున్నవి అనే అంశాలే కాకుండా సో భారతదేశంలోకి ఋతుపవనాలు రావడానికి గల కారణాలు లేదా ఋతుపవనాలు ప్రవేశించడానికి దోహదం చేసే ఈ కారకాలు ఏంటి అనే దాని మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. సో ఇక్కడ మనం గ్రూప్ వన్ మెయిన్స్లో మనం తీసుకున్నట్టయితే మెకానిజం ఆఫ్ మాన్సూన్స్ అని అన్నాడు. అంటే భారతదేశంలో ఈ ఋతుపవన వ్యవస్థ ఓవరాల్గా ఋతుపవన వ్యవస్థ ఎక్కడి నుండి ప్రారంభమవుతుంది, భారతదేశంలోకి రావడానికి గల కారణాలు ఏంటి అనేవి మనము అక్కడ సో నీట్గా మనము ఆల్మోస్ట్ అంటే ఈచ్ ఒకవేళ భారతదేశ ఋతుపవన వ్యవస్థ గురించి క్లుప్తంగా వివరించండి అంటే రెండు వందల పదాల్లో మనం రాయగలగాలి. ఇక నెక్స్ట్ గ్రూప్ టూ మనం గ్రూప్ త్రీ తీసుకున్నట్టయితే కంపల్సరీగా ఇక్కడ సో ఇక్కడ భారతదేశ శీతోష్ణ స్థితి మీద వచ్చిన సిద్ధాంతాల నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతారు, ఋతుపవన సిద్ధాంతాల మీద క్వశ్చన్స్ అడుగుతారు. గ్రూప్ వన్తో కంపేర్ చేసుకుంటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో కొంచెం డెప్త్గా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ దీని మీద పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేది మనకు అవసరం. రైట్, మనం టాపిక్లోకి మనం వెళ్దాం. వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న అభ్యర్థులు, స్టూడెంట్స్ అంతా వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్మోస్ట్ వందకు పైగా వీడియోలు geography, reasoning, current affairs, science and technology, environmental issues, disaster management సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. కాబట్టి మీకు వీడియోలు సో క్లాసెస్ యూజ్ అవుతాయి, ఎంసీక్యూస్ ఉన్నాయి. అండ్ సో ఈ మాస్టర్స్ ఆన్లైన్ సంబంధించిన యాప్లో కూడా ఇక్కడ గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన geography material and M C Qs test series కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. సో ఇక్కడ మీకు మీకు మాస్టర్స్ ఆన్లైన్ సంబంధించి ఇక్కడ మేము డీటెయిల్ కాంటాక్ట్ ఇచ్చాము ఇక్కడ. ఓకేనా? సో మనం ఇక్కడ తీసుకున్నట్టయితే టాపిక్లోకి మనం వెళ్ళినట్టయితే మనం గమనించండి, భారతదేశంలో ఋతుపవన వ్యవస్థ అన్నప్పుడు ఫస్ట్ ఈ శీతోష్ణ స్థితి ఏదైతే ఉందో ఈ శీతోష్ణ స్థితి అంటే ఏంటి అనే పదం మనం ఫస్ట్ చూడాలి.
ఇది వాస్తవానికి వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ రెండు కలిసే ఉంటాయి ఇక్కడ. So what is climate or how to define climate అన్నప్పుడు శీతోష్ణ స్థితి అంటే ఏంటంటే ఒక ప్రాంతంలోని ఏదైనా ఒక ప్రాంతంలోని ఉష్ణోగ్రత ఉష్ణోగ్రత వర్షాపాతం ఉష్ణోగ్రత వర్షాపాతం ఆర్ద్రతల యొక్క ఆర్ద్రతల యొక్క దీర్ఘకాలిక సగటును శీతోష్ణ స్థితి అని అంటారు. అర్థమైంది కదండి? ఏదైనా అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలోని ఉష్ణోగ్రత, వర్షాపాతం, ఆర్ద్రతల యొక్క దీర్ఘకాలిక సగటును శీతోష్ణ స్థితి అంటారు. ఈ దీర్ఘకాలిక సగటు అనేది కనిష్టంగా ముప్పై నుండి గరిష్టంగా వంద సంవత్సరాల్లోపు తీసుకుంటారు. సో ఆ విధంగా ఒక ప్రాంతం యొక్క శీతోష్ణస్థితిని చెప్తుంటారు. ఈ శీతోష్ణ స్థితి అనేది దీర్ఘకాలిక ప్రక్రియ, అంటే స్థిరమైన ప్రక్రియ ఇక్కడ. అర్థమైంది కదండి? సో ఆ విధంగా శీతోష్ణ స్థితిని ప్రభావితం చేయ అంశాలు అనేవి మనకు వరల్డ్ జాగ్రఫీలో వస్తుంటాయి. అది వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఓన్లీ ఇండియా గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఇక్కడ భారతదేశంలో ఈ శీతోష్ణ స్థితి అంటే మనకు ప్రధానంగా మనం ఏమంటాం ఇక్కడ, ఓకే, ఒక నాలుగు కాలాల గురించి మనం మాట్లాడుకుంటాం. అంటే సమ్మర్ సీజన్, నెక్స్ట్ నైరుతి ఋతుపవన కాలం, అర్థమైంది కదండి, నైరుతి ఋతుపవన కాలం, I mean south west monsoon season. Next ఈశాన్య ఋతుపవన కాలం, ఈశాన్య ఋతుపవన కాలం, అదేవిధంగా శీతాకాలం. ఇలా నాలుగు రకాల కాలాలు మనము సో ఇక్కడ మనము భారతదేశ ఇండియన్ జాగ్రఫీలో మనము చదువుతుంటాం. ఓకే, ఈ నాలుగు కాలాలు మనం తీసుకున్నప్పుడు దీంట్లో మనం డిస్కస్ చేయాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు మనం చేయబోయే అంశం ఏంటంటే ఋతుపవన వ్యవస్థ. ఈ రెండిటికి సంబంధించిన ఋతుపవన వ్యవస్థను మనం చూద్దామండి. ఋతుపవన వ్యవస్థ. సో ఈ ఋతుపవన వ్యవస్థ అనేది దాదాపు ఈ ఒక్క వీడియోలో కంప్లీట్ అయ్యే టాపిక్ కాదు, ఎందుకంటే వెరీ లెంతీ టాపిక్ కాబట్టి. సో ఈ వీడియోలో ఋతుపవనాలకు సంబంధించిన ప్రాథమిక అంశాలు మనం డిస్కస్ చేసి, నెక్స్ట్ వీడియోలో భారతదేశంలో ఋతుపవన వ్యవస్థ ఏ విధంగా ఉంది, భారతదేశంలో వర్షపాత విచలనం ఏ విధంగా ఉంది అనేవి ఒక మినిమం ఒక మూడు వీడియోస్లో మనం టాపిక్ని కంప్లీట్ చేయాలి. మూడు నుండి నాలుగు వీడియోస్లో, అంటే అట్లీస్ట్ ఒక టూ అవర్స్ టాపిక్ ఉంటుంది ఇక్కడ మనకి. సరే, మరి ఇక్కడ ఋతుపవన వ్యవస్థకు సంబంధించిన అంశాలు మనం పరిగణించినట్టయితే, మరి ఇక్కడ అసలు దీనికి సంబంధించి మనం ఫస్ట్ గమనించే అంశాలు ఏంటి, మెకానిజం ఆఫ్ మాన్సూన్స్ అన్నప్పుడు సో భారత ఋతుపవనాలు అనేటివి ఎక్కడ ప్రారంభమవుతున్నవి అనేది మనం చూడాలి. ఫస్ట్ థింగ్ ఇక్కడ.
సో ఇక్కడ ప్రాచీన కాలం నుండి ఇప్పటి వరకు తీసుకున్నట్టయితే, సో లేదా మధ్యయుగ కాలం నుండి ఇప్పటి వరకు తీసుకున్నట్టయితే ఋతుపవనాల మీద చాలామంది వ్యక్తులు చాలా రకాల పరిశోధనలు చేయడం జరిగింది. బట్ ఇప్పటికీ కూడా ఋతుపవనాలు అనేటివి ఖచ్చితంగా ఎక్కడ స్టార్ట్ అవుతున్నవి అనేది మాత్రం నిర్ధారించలేకపోతున్నారు. ఇది థింగ్. ఇది కాకపోతే ఋతుపవనాలు ప్రారంభం కావడానికి గల కారణాలను మాత్రం ఇక్కడ విశ్లేషిస్తున్నారు. సో ఋతుపవనాలు ప్రారంభం కావడానికి గల కారణాలు మనం గమనించినట్టయితే, సో అంతకంటే ఈ పదం, ఈ వర్డ్ ఏదైతే ఉందో ఆ వర్డ్ చూద్దామండి. ఋతుపవనాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటాం? మాన్సూన్ అనే టర్మినాలజీతో పిలుస్తాం. మాన్సూన్. ఈ మాన్సూన్ అనే పదము ఓకే మౌసం అనే అరబ్ పదం నుండి వచ్చింది. మౌసిమ్, ఇది మౌసిన్, ఎంఓయుఎస్ఐఎం, మౌసిమ్ అనే అరబ్ పదం నుండి ఉద్భవించడం జరిగింది. అదేవిధంగా మాన్సీన్ వర్డ్ గమనించండి, మాన్సీన్ అనే మలయాళీ పదం నుండి కూడా వచ్చిందంట. మాన్సీన్ అనే మలయాళీ పదం నుండి వచ్చిందని చెప్తున్నారు, గమనించండి ఇక్కడ. ఓకేనా? సో ఆ విధంగా ఈ రెండిటి అర్థం మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే రెండిటి అర్థం కూడా అమ్మ ఇక్కడ సో ఏమవుతుంది, ఇంగ్లీష్లోకి వస్తే సీజన్ అనే పదాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ మౌసిన్, మౌసిమ్, మాన్సిన్ రెండు పదాల అర్థం ఏంటంటే మౌస్ సీజన్ అని అర్థం. సీజన్ సీజన్ అంటే కాలం లేదా ఋతువు అని అర్థం. సో ఇక్కడ భారతదేశంలోకి ఎప్పుడైతే అరబులు ప్రవేశించారో ఈ అరబులలో చాలా మంది వర్తకులు మన భారతదేశంలో సో ఈ ఋతుపవనాలకు సంబంధించిన విషయం మీద వాళ్ళు అనేక రకాలుగా పరిశోధన అంటే అనేక రకాలుగా తెలుసుకోవడానికి ప్రయత్నించారు. సో అలా భారతదేశంలో ఋతుపవన వ్యవస్థ గురించి చెప్పిన వారు ఎవరు అని మనకి మన పోటీ పరీక్షల్లో ఉంటుంది. అరబులు ఋతుపవన వ్యవస్థ గురించి తెలుసుకున్నారు. ఆ అరబ్బులలో అల్ మసూది అనే వ్యక్తి ఈ ఋతుపవన వ్యవస్థను సో ఇక్కడ ప్రపంచానికి పరిచయం చేయడం జరిగింది అని ఉంటుంది. ఇక్కడ కొంతవరకు మ్యాక్సిమం బుక్స్లో అరబ్బులనే ఉంటుంది. సో దాంట్లో సో వ్యక్తి పేరు కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, అల్ మసూది. సరే, ఇది మనకి very basic information about the Indian monsoon system or mechanism monsoons. మరి ఇక్కడ ఈ ఋతుపవనాలు రావడానికి గల కారణాలు ఏంటి అని మనం తీసుకున్నట్టయితే మా భారతదేశాన్ని మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఋతుపవనాలు ఇక్కడ మనం భారతదేశంలో రావడానికి గల కారణాలు మనం తీసుకున్నట్టయితే మ్యాప్ అనేది కంపల్సరీ. ఓకేనా? మ్యాప్స్ తీసుకోవాలి మెయిన్స్ రాసే వాళ్ళైనా, ఓకేనా, లేదా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులైనా కంపల్సరీ మ్యాప్స్తో ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మెయిన్స్లో అయితే ఇంకా మ్యాప్ కంపల్సరీ వేయాలి.
ఇది భారతదేశం. ఈ భారతదేశానికి దక్షిణ దిశలో ఇండియన్ ఓషియన్ అనేది సరిహద్దుగా ఉంది, హిందూ మహాసముద్రం. ఉత్తర దిశలో హిమాలయ పర్వతాలు అండ్ ఆసియా ఖండంతో మనకు సంబంధాన్ని కలిగి ఉంటుంది, మొత్తం ఆసియా ఖండంతో. ఇటు మహాసముద్రం, ఇటు భూభాగం, ఇలా రెండు రకాల వైవిధ్యభరితమైన భౌగోళిక పరిస్థితుల మధ్య ఇండియా ఉంది, ఇక్కడ భారతదేశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ భూభాగం, ఇక్కడ సముద్రం ఉండడం వల్ల సో ఈ సముద్రం అండ్ భూభాగం భిన్న పరిస్థితుల్లో వేడెక్కుతున్న క్రమంలో పీడనంలో వ్యత్యాసం అనేది జరుగుతుంది. అల్ప పీడనం మరియు అధిక పీడన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సో ఉష్ణోగ్రత ఎప్పుడైతే పెరుగుతుందో ఆ ఉష్ణోగ్రత పెరుగుతున్న క్రమంలో వాయువులు వేడెక్కి పైకి వెళ్తుంటాయి. ఓకేనా? General gases are heating and rise. ఓకేనా? అంటే సో ఆటోమేటిక్గా వేడెక్కిన కొద్దీ పైకి వెళ్తుంటాయి. సో ఆ క్రమంలో ఎక్కడ అంటే భూభాగం అనేది త్వరగా వేడెక్కుతున్న క్రమంలో ఇక్కడ పవనాలు వాయువులు అనేటివి పలచబడుతుంటాయి లేదా పైకి వెళ్తుంటాయి వేడెక్కుతున్న క్రమంలో. కాబట్టి ఇక్కడ అల్పపీడన ప్రక్రియ ఏర్పడుతుంది భూభాగంలో. సముద్రం అనేది నిదానంగా లేదా జలభాగం నిదానంగా వేడెక్కుతుంది కాబట్టి ఇక్కడ అధిక పీడన పరిస్థితులే ఉంటాయి ఇంకా. కాబట్టి ఇలాంటి భిన్న రకాల పరిస్థితుల్లో ఇక్కడ ఈ అధిక పీడనంతో కూడిన పవనాలు అనేటివి భూభాగం వైపు రావడానికి ప్రయత్నిస్తుంటాయి. అది ఫస్ట్ కారణం. ఇక్కడ మన ఇండియా ఇలాంటి పరిస్థితిలో ఉంది కాబట్టి సో ఈ అధిక పీడనంతో కూడిన పవనాలు వస్తుంటాయి. ఓకేనా? సో వాటినే మనం కొంతవరకు ఏమనొచ్చు అంటే స్థల జల పవనాలు అనొచ్చు, ల్యాండ్ అండ్ సీ బ్రీజెస్ అని కూడా అనొచ్చు. అంటే అది ఎక్కడైతే ఎక్కువగా వేడెక్కుతుందో ఆ ప్రాంతం అక్కడ అల్పపీడనంగా మారుతూ ఉంటుంది. సో అలా ల్యాండ్ అండ్ సీ బ్రిడ్జెస్ ఉన్న క్రమంలో ఋతుపవనాలు ప్రవేశించడానికి కారణమవుతాయి. ఒక ఇది ఒక కారణం, అర్థమైంది కదా. రెండో కారణం చెప్తాను. రెండో కారణం రెండో కారణం మనం తీసుకున్నట్టయితే మీరు ప్రపంచ పవన వ్యవస్థ మీరు చదివి ఉంటారు లేదా? సో మన మాస్టర్స్ ఆన్లైన్లో ప్రపంచ పవన వ్యవస్థ వన్ టూ వీడియోస్ ఉన్నాయి. సో ఈ ప్రపంచ పవన వ్యవస్థకి దీనికి సంబంధం ఏంటి అంటే, సో ఇది మనకి భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ. What I'm saying, Tropic of Cancer, Tropic of Capricorn and Great Circle or equator. So ఈ క్రమంలో మనం తీసుకున్నట్టయితే ఇది జీరో డిగ్రీ, ఇది ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం నార్త్, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం. ఇది అర్థమైంది కదండి. సో ఇలా ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే మనం తీసుకున్నప్పుడు ఇక్కడ గమనించండి, ఓకేనా. సో తీసుకున్నప్పుడైతే జనరల్గా మనం తీసుకున్నప్పుడు ఈ ప్రాంతం అంతా ఉష్ణ మండలంగా పిలువబడుతుంది. ఎందుకంటే సూర్యకిరణాలు నిలువుగా ఇక్కడ ప్రసరించడం వల్ల ఇక్కడ అల్పపీడన పరిస్థితులు ఏర్పడతాయి. సో ఇది అల్పపీడన ప్రాంతంగా మారుతుంది. ఆ అక్కడ ఇక్కడ మనం ఈ ఇరవై మూడున్నర తర్వాత అంటే ఇక్కడ అరవై ఆరు, ప్రధానంగా అరవై ఆరు, ఈ అరవై ఆరున్నర డిగ్రీల దగ్గరనేమో అంటే ఉభయ అక్షాంశాల దగ్గర, ఉభయార్ధ గోళాల దగ్గర అధిక పీడన పరిస్థితులు ఉంటాయి. సో ఫలితంగా ఇక్కడ నుండి కొన్ని రకాల వాయురాశులు భూమధ్య రేఖ వైపు రావడానికి ట్రై చేస్తుంటాయి, వస్తుంటాయి. సో అలా మనము పీడన మేకల, పవన వ్యవస్థ ఇలాంటి అంశాలు వస్తాయి. అంటే ఇక్కడ భారతదేశంలో మెకానిజం మాన్సూన్స్ మనం అర్థం చేసుకోవాలంటే ప్రపంచ భౌగోళిక శాస్త్రంలో ఉన్న పీడన మేకల, పవన వ్యవస్థ ఈ రెండు కంపల్సరీ నువ్వు అధ్యయనం చేయాల్సిందే. ఓకేనా? అది చేస్తేనే ఇక్కడ తరువుగా మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఆ విధంగా పవనాలు అంటే ఏ విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ మరి ఇక్కడ మనకి ఆగ్నేయ వ్యాపార పవనాలు ఈ క్రమంలో వస్తుంటాయి. ఇలా ఆగ్నేయ వ్యాపార పవనాలు పైనుండి వస్తేనేమంటే పైనుండి ఉత్తరార్ధగోళంలో ఈశాన్య వ్యాపార పవనాలు, దక్షిణార్ధగోళంలో ఆగ్నేయ వ్యాపార పవనాలు. అంటే ఆగ్నేయం నుండి ఇక్కడ ఈశాన్యం నుండి వస్తున్నాయి కాబట్టి ఓవరాల్గా ప్రపంచ పవనాలు, గ్లోబల్ విండ్స్, వ్యాపారానికి అనుకూలంగా ఉండేవి కాబట్టి వ్యాపార పవనాలు అన్నారు. ఇవి రెండు రకాలు, ఉత్తరార్ధగోళంలో ఈశాన్య వ్యాపార పవనాలు, దక్షిణార్ధగోళంలోనేమో ఆగ్నేయ వ్యాపార పవనాలు. రైట్. ఈ రెండు రకాల పవనాలు భూమధ్య రేఖ దగ్గరికి వచ్చేసరికి రెండు అభిసరణం చెందడానికి ప్రయత్నిస్తుంటాయి. ఆ అభిసరణం చెందే ప్రక్రియలో ఇక్కడ ఏర్పడే ఒక భౌగోళికమైన ప్రక్రియ ఏంటిది సార్ అంటే ఐటీసీజెడ్ అనేది ఏర్పడుతుంది ఇక్కడ. అంటే రెండు వాయురాశులు కలిసిపోవడం, అధిక పీడనంతో ఉన్న వాయురాశులు భూమధ్య రేఖకి ఇరువైపులా అంటే ఐదు డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య సో ఈ కలిసిపోయే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని ఐటీసీజెడ్ అంటారు. What I'm saying, I T C Z, inter tropical convergence zone, అంతర ఆయన రేఖ అభిసరణ మండలం అను అని పేరుతో పిలుస్తారు. సో ఈ ఐటీసీజెడ్ అనేది మన భారతదేశానికి దక్షిణ దిశలో భూమధ్య రేఖ అనేది వెళ్తుంది కాబట్టి అమ్మ ఇక్కడ భారత భూభాగం మీద ఐటీసీజెడ్ ప్రభావం ఉంటుంది అని చెప్తున్నా నేను. సో ఈ ఐటీసీజెడ్ అనేది ఋతుపవనాలు భారతదేశంలోకి రావడానికి కారణమవుతుంది. విభిన్నమైన అంటే భూమి సముద్ర పరిస్థితులు, ఐటీసీజెడ్, ఓకేనా. సో ఇలా మనకి అనేక రకాల పరిస్థితులు. మళ్ళీ ఇక్కడ వేసవి కాలంలో ఏమవుతుంది అంటే ఇక్కడ టిబెట్ ప్రాంతంలో, సైబీరియా ప్రాంతంలో ఉష్ణోగ్రతలు పెరిగి అల్పపీడన పరిస్థితులు ఉద్భవిస్తూ ఉంటాయి. సో అలాంటి అల్పపీడన పరిస్థితులు కూడా ఋతుపవనాలు రావడానికి కారణమవుతాయి. ఇలా ఈ అంశాలు బేసిక్ అంశాలు మనం తీసుకోవాలి. సో ప్రాథమిక సమాచారం మనం తీసుకోవాలి. రైట్. ఇప్పుడు తీసుకున్నప్పుడు ఏమైంది మరి ఇప్పుడు? సరే, ఈ ఆగ్నేయ వ్యాపార పవనాలకి ఈశాన్య వ్యాపార పవనాలకి మనకి భారతదేశం సంబంధం ఏంటి సార్ అంటే చెప్తాను ఇప్పుడు నేను ఇక్కడ, ఓకేనా.
ఇప్పుడు మీరు ఏం చేయాలి, ప్రపంచ పటం వరల్డ్ మ్యాప్ తీసుకోవాలి. సో ఈ వరల్డ్ మ్యాప్లో ఇక్కడ ఇది ఏంటి, ఆఫ్రికా ఖండం, ఇది మన అందరికీ తెలుసు ఆఫ్రికా ఖండం. సో ఇది ఆస్ట్రేలియా ఖండం. సో అతిపెద్ద ఖండం ఆసియా, అర్థమైంది కదా. సో ఇక్కడ మనకి Europe, you know North America, South America ఇలా. సో ఈ విధంగా ఇదంతా ఇండియన్ ఓషియన్, ఐఓ అని రాస్తున్నాను నేను, ఇండియన్ ఓషియన్, హిందూ మహాసముద్రం. సో ఇక్కడ అంటార్క్టిక్ మహాసముద్రంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారంటే మడగాస్కర్ అనే పేరుతో పిలుస్తారు. ఇది మడగాస్కర్ దీవులు, ఇవి ఆఫ్రికా ఖండానికి ఉత్తర దిశలో ఉన్నాయి మడగాస్కర్ దీవులు. అర్థమైంది కదా. సో కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టయితే మనము సో మడగాస్కర్ దీవులకి కొంచెం తూర్పు దిశలో మరొక దీవుల సముదాయం కనిపిస్తుంది. ఆ పేరు చెప్తా, అది కొంచెం గుర్తుపెట్టుకోండి మీరు, అక్కడ ఓల్డ్ అవ్వండి. ఇప్పుడు చూడండి, సో ఈ విశాలమైన జలభాగం, ఇక్కడ విశాలమైన భూభాగం, మధ్యలో మన భారత భూభాగం అనేది ఉండడం వల్ల, అండ్ ఇంకొకటి ఇక్కడ ఐటీసీజెడ్ అనేది ఈ భూమధ్య రేఖకి, సో ఇక్కడ ఉత్తర దక్షిణ ప్రాంతాల ఐటీసీజెడ్ నమోదవ్వడం వల్ల ఇక్కడ వ్యాపార పవనాలు ఏవైతే ఉన్నాయో ఇలా భూమధ్య రేఖను దాటుతూ ఉంటాయి. వ్యాపార పవనాలు ఆగ్నేయ నుండి భూమధ్య రేఖను దాటుతుంటాయి. అర్థమైంది కదా. సో దాటుతున్న క్రమంలో ఏమవుతుంది అంటే, ఓకేనా, సో ఇక్కడ ఈ మొత్తం భూమికి అంటే భూమికి ఆత్మభ్రమణం అనేది ఉందన్న విషయం తెలుసు. ఈ ఆత్మభ్రమణం వల్ల ఒక బలం అనేది జనిస్తుంది అనే విషయం మనకు అందరికి తెలుసు. తెలుసా? తెలియకపోతే దీని గురించి స్టడీ చేయండి ఫిజిక్స్లో. కొరియాలిస్ బలం అనేది భూమి ఆత్మభ్రమణం వల్ల ఉత్పన్నమవుతుంది. ఈ ఉత్పన్నమైన కొరియాలిస్ బలము ఇక్కడ ఋతుపవన వ్యవస్థకి ఏ విధంగా తోడ్పడుతుంది అంటే, ఈ ఆజ్ఞ వ్యాపార పవనాలు ఉన్నాయి చూడండి, ఈ ఆజ్ఞ వ్యాపార పవనాలు సో ఇక్కడ భూమధ్య రేఖ దాటగానే కొరియాలిస్ బలం యొక్క ఉధృతి వల్ల ఈ పవనాలు భారతదేశంలోకి ప్రవేశిస్తున్నాయండి. అంటే ఎన్ని రకాల కారణాలు ఇక్కడ దోహదపడుతున్నాయి చూడండి మన భారతదేశం వైపు రావడానికి. ఫస్ట్ విశాలమైన జల భూభాగాలు అన్నాను, రెండోది ఐటీసీజెడ్ అన్నాను, మూడవది కొరియాలిస్ బలం అన్నాను. ఇవన్నీ ఇవన్నీ దేని మీద ప్రభావం చూస్తున్నాయి చూపిస్తున్నాయి? ఋతుపవన వ్యవస్థ మీద ప్రభావాన్ని చూపిస్తున్నవి. ఓకేనా, రైట్. సో ఈ విధంగా వస్తాయి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మళ్ళీ ఇక్కడ మారుతున్న క్రమంలో ఈ మడగాస్కర్ దీవులకి తూర్పున మస్కరిన్ అనే దీవులు ఉన్నాయి. మస్కరిన్ మడ మడగాస్కర్కి తూర్పున ఉన్న దీవుల పేరు మస్కరిన్ అనే దీవులు ఉన్నాయండి. ఇది ఇక్కడ మస్కరిన్. ఈ మస్కరిన్ దీవుల వద్ద ఈ ఋతుపవనాలు అనేటివి లేదా వ్యాపార పవనాలు అధిక పీడనంతో ఉంటవి. అంటే ఆ వాస్తవానికి ఆగ్నేయ వ్యాపార వ్యాపార పవన వ్యవస్థ అనేది మస్కరిన్ దీవుల నుండి ఋతుపవన వ్యవస్థగా మారుతుంది అని చెప్తున్నాను. గతంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగాడు. మస్కరిన్ దీవుల వద్ద అధిక పీడనంతో కూడిన ఋతుపవనాలు భూమధ్య రేఖను దాటి ఋతుపవనం భారతదేశంలోకి ప్రవేశిస్తున్నాయి. అర్థమైందా? సో అలా మస్కరిన్ దీవుల దగ్గర ఇక్కడ మొత్తం అధిక పీడన పరిస్థితులు. ఈ అధిక పీడన పరిస్థితుల దగ్గర పవనాలు అనేటివి ఉండవు కాబట్టి అల్పపీడనం వైపు వెళ్తున్నాయి. అలా ఐటీసీజెడ్ సహాయం వల్ల భారతదేశంలోకి ప్రవేశిస్తున్నవి. అర్థమైందా? సో ఇది ఋతుపవన వ్యవస్థ. ప్రవేశించగానే ఇక్కడ ఏమవుతుంది? మళ్ళీ కమ్ టు ఇండియన్ మ్యాప్. ప్రవేశించగానే ఏమవుతుంది? ఋతుపవన వ్యవస్థ అనేది ఇక్కడ రెండు భాగాలుగా విడిపోతుందండి ఇక్కడ. అర్థమైందా? రెండు శాఖలుగా. ఒకటి నైరుతి ఋతుపవనాలు, సారీ సో ఈ ఋతుపవనాలు అనేటివి రెండు రకాలు అంటున్నాను చీలిపోవడం తర్వాత. రెండవది ఈశాన్య ఋతుపవనాలు అంటున్నాను. ఇది ఫస్ట్ గమనించిన తర్వాత చీలిపోవడం తర్వాత చూద్దాం. ఋతుపవనాలు రెండు రకాలు, నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు. South west monsoons and north east monsoons. రెండు రకాల ఋతుపవన వ్యవస్థ వల్ల భారతదేశం సో ఇక్కడ విస్తారమైన వర్షపాతాన్ని పొందుతుంది. నైరుతి ఋతుపవనాలు అనేదివి సరే మస్కరిన్ దీవుల నుండి అధిక పీడనంతో కూడిన పవనాలు కొరియాలిస్ ప్రభావం వల్ల భారత భూభాగంలోకి ప్రవేశిస్తున్నాయి. మరి ఈశాన్య వ్యాపార పవనాలు రావడానికి గల కారణం ఏంటిది అంటే ఇప్పుడు మనం ఈ సిచ్యువేషన్ ఈ సెప్టెంబర్ మిడ్ ఆఫ్ the సెప్టెంబర్లో ఉన్నాం కాబట్టి ఈశాన్య వ్యాపార ఈశాన్య ఋతుపవనాల గురించి నువ్వు తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఏమవుతున్నవి? సో జస్ట్ ఈ మధ్యలో అంటే ఈ వన్ టూ డేస్ క్రితం పేపర్లో ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఐఎండి వాళ్ళు, ఏమని? సో ఇక్కడ నైరుతి ఋతుపవనాలు అనేటివి తిరోగమనం చెందుతున్నవి, వర్షాపాతం తగ్గుతుందన్నారు. అంటే ఇక్కడ భారతదేశం అంతటా విస్తరించిన నైరుతి ఋతుపవనాలు అనేటివి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ తర్వాత తిరోగమనం అంటే ఎలా వచ్చినవో అదే అదే విధంగా వెళ్తూ ఉంటాయి. ఓకేనా? వెళ్ళే క్రమంలో ఈశాన్య దిశ నుండి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఈ విధంగా స్టార్ట్ అవుతాయి, ఇలా ఇలా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నేను నైరుతి ఋతుపవనాలు కాకుండా డైరెక్ట్ దేని గురించి ఎందుకు చెప్తున్నాను మళ్ళా అంటే ఈశాన్య ఋతుపవనాలు రావడానికి రెండు కారణాలు. ఒకటి నైరుతి ఋతుపవనాల తిరోగమనం, రెండవది భారతదేశం ఈశాన్య వ్యాపార పవన మేఖలలో ఉండడం.
అర్థమైందా? అంటే మన భారత భూభాగం ఏదైతే ఉందో మా అక్షాంశాల రేఖాంశాల పరంగా తీసుకున్నప్పుడు ఎక్కడుంది? అక్షాంశాల పరంగానే ఉత్తరార్ధగోళంలో, రేఖాంశాల పరంగానే పూర్వార్ధగోళంలో. I mean India lies in northern northern hemisphere as well eastern hemisphere. Okay, రేఖాంశాల అక్షాంశాల ఆధారంగా ఎక్కడ ఉందమని చెప్పాలి. సో ఉత్తరార్ధగోళంలో ఉండడం వలన అక్షాంశాల ఆధారంగా ఈ ఉత్తరార్ధగోళంలో వచ్చే ప్రపంచ పవనాలన్నీ ఈశాన్య వ్యాపార పవనాలు. అలా కొంతవరకు భారత భూభాగం మీదుగా వెళ్ళడానికి కారణమవుతాయి. సో అవి కూడా కొంతవరకు ఇక్కడ కారణమవుతున్నాయి అని చెప్తున్నాను, ప్రాథమిక సమాచారం చెప్తున్నాను, గమనించండి. ఇలా ఈ రెండు రకాల ఋతుపవనాలు ఏర్పడడానికి గల ఈ ప్రాథమిక అంశాలు నేను డిస్కస్ చేయడం జరిగింది ఇక్కడ. ఇక నెక్స్ట్ మీరు ఏం చేయాలి? సరే, సో ఇక్కడ ఈశాన్య వ్యాపార ఈ ఋతుపవనాలు వదిలేసి ఈ నైరుతి ఋతుపవనాల దగ్గరికి వచ్చేసేయాలి. నైరుతి ఋతుపవనాలు భారత భూభాగాన్ని ప్రవేశించగానే ఏమవుతున్నవి? ఒకటి ఇక్కడ ఒకటి అరేబియా శాఖ అంటున్నాము, అరేబియా శాఖ I mean Arabian Sea branch అంటున్నాం. రెండోది తీసుకున్నట్టయితే బంగాళాఖాత శాఖ. ఇలా సో ఈ విధంగా స్ప్లిట్ అవుతున్నాయి. Monsoons splitted as two categories, Arabian branch, Bay of Bengal branch. So ఈ రెండు రకాలుగా ఋతుపవనాలు భారతదేశంలోకి విభిన్నమైన సమయాల్లో విభిన్నమైన ప్రాంతాల్లో విస్తరిస్తూ ఒకే ఒక పర్టికులర్ సీజన్లో మొత్తం కలిసిపోయి విస్తారమైన వర్షపాతాన్ని ఇస్తాయి. సో ఈ దీనికి సంబంధించిన వీడియోస్ మన నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. అర్థమైంది కదా? సో ఇప్పుడు ఓన్లీ ఈ వీడియో ఈ క్లాస్లో మనము ఋతుపవనాలకు సంబంధించిన ప్రాథమిక సమాచారం అంటే కారణం ఏంటి అనే కారణాలు, అంటే ఋతుపవనాలు రావడానికి గల కారణాలు, ఋతుపవనాలు ఏర్పడడానికి గల కారణాలు అనేది మనం డిస్కస్ చేయడం జరిగింది. అర్థమైందా? రైట్, నెక్స్ట్ వీడియోలో మిగతా టాపిక్స్ మనం కంప్లీట్ చేద్దామండి. Thank you very much.